అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పద్నాలుగవ జాతీయ మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు జరగనున్నాయని ఐద్వా జాతీయ కమిటీ సభ్యురాలు పాలడుగు ప్రభావతి తెలిపారు. హైదరాబాద్లోని ఆర్టీసీ కళ్యాణ మండపంలో ఈ మహాసభలు జరుగుతాయని చెప్పారు. ఈ సందర్భంగా ఇరవై ఐదవ తేదీన హైదరాబాద్ నగరంలోని ఎన్టీఆర్ గార్డెన్స్ ప్రాంగణంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
సోమవారం నల్గొండ పట్టణంలోని దొడ్డి కొమరయ్య భవనం వద్ద మీడియా సమావేశం నిర్వహించి మహాసభల విజయానికి సంకేతంగా బెలూన్లను ఎగురవేశారు. ఈ సందర్భంగా పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ మహిళల హక్కుల రక్షణ, సంక్షేమం, భద్రత, గౌరవం కోసం ఐద్వా నిరంతరం మిలిటెంట్ పోరాటాలను నడిపిందని అన్నారు. పసిపిల్లల నుండి వృద్ధుల వరకు మహిళలపై జరుగు దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, వేధింపులపై రాజీ లేకుండా పోరాడిందని తెలిపారు. ప్రభుత్వాలు మహిళలను రెండవ శ్రేణి పౌరురాలిగా చూడడాన్ని, పరిస్థితిని తీవ్రంగా ఖండించారు. స్త్రీ పురుషులు సమానులే అయినప్పటికీ పాలకవర్గాలు మత భావాలను రెచ్చగొట్టి మహిళలను వంటింటికే పరిమితం చేయడానికి ప్రయత్నిస్తున్నాయని విమర్శించారు. ఆ మనుస్మృతి మైండ్సెట్ను విసర్జించాలని అన్నారు. మహాసభలను విజయవంతం చేయడానికి గ్రామ గ్రామాన ప్రచారం నిర్వహిస్తూ పెద్ద ఎత్తున మహిళలను సమీకరించనున్నట్లు తెలిపారు. ఇరవై ఐదవ తేదీన జరిగే బహిరంగ సభకు వేలాదిగా తరలివచ్చి ఐక్యతను ప్రదర్శించాలని ప్రభావతి మహిళలకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షురాలు పోలబోయిన వరలక్ష్మి, రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, జిట్ట సరోజ తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జాతీయ మహాసభలు హైదరాబాదులో జనవరి ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలలో మొత్తం ఇరవై ఆరు రాష్ట్రాల నుంచి వెయ్యి మంది డెలిగేషను పాల్గొంటూ ఉన్నారు. ఈ గత మూడు సంవత్సరాలుగా చేసిన కార్యక్రమాలు, భవిష్యత్తు కార్యాచరణను రూపొందించుకోవడం జరుగుతుంది మహాసభల సందర్భంగా. అదే రకంగా జనవరి ఇరవై ఐదవ తారీఖు నాడు పెద్ద బహిరంగ సభ హైదరాబాదులో జరుగుతూ ఉంది. ఈ బహిరంగ సభకి నల్గొండ జిల్లా నుంచి ఐదు వేల నుంచి ఆరు వేలు ఏడు వేల వరకు మహిళలందరినీ కూడా ఈ బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మెయిన్గా మహిళల్ని ఒక ఇవాళ చూసుకున్నట్టయితే ఉపాధి హామీ చట్టం ఉంది. ఉపాధి హామీ చట్టాన్ని కాళ్ళ రాస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. ఎన్నో పోరాటాలు చేస్తేనే ఉపాధి హామీ చట్టం అనేది అమల్లోకి వచ్చింది. అలాంటి చట్టాలని కూడా ఇవాళ కాల రాస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలాంటి అన్నిటి మీద కూడా ముఖ్యంగా ఇలాంటి ఇలాంటి పరిస్థితులు రాకుండా మా ఐద్వా ముందుండి పోరాడుతుందని చెప్పేసి ఈ ఐద్వా మహాసభలను జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.